హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చర్చించబోయే విషయం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మీరు తెలుగు యూట్యూబ్ ఛానల్స్ గురించి విన్నారు కదా. కొంతమంది సాధారణ వ్యక్తులు తమ ప్రతిభను ప్రపంచానికి పరిచయం చేస్తూ యూట్యూబ్ ద్వారా పెద్ద స్థాయికి ఎదిగారు. వారు ఎలా మొదలెట్టారు, ఏం చేశారు, వారి ప్రత్యేకతను ఏంది, ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. టాప్ తెలుగు యూట్యూబర్స్ ప్రయాణం మరియు వారి సక్సెస్ కథలు. తెలుగు రాష్ట్రాల్లో యూట్యూబ్ విపరీతమైన ఆదరణ పొందింది. ముఖ్యంగా వినోదం, శిక్షణ మరియు సరికొత్త ఆలోచనల కోసం ఈ ప్లాట్ఫామ్ చాలా మంది ఉపయోగిస్తున్నారు. మొబైల్ డేటా చౌకగా అందుబాటులోకి రావడం యూట్యూబ్కు బూస్ట్ను ఇచ్చింది. తెలుగులో కంటెంట్ ఉంచడం ద్వారా ఎక్కువ మంది ప్రేక్షకులను ఆకర్షిస్తున్నారు. ఎడ్యుకేషన్, కామెడీ, రివ్యూలు, బ్లాగ్స్, ప్రతి అంశానికి ఒక ఆడియన్స్. Mahathalli పేరు వినని వారు ఉండరు. జాహ్నవి తన యూట్యూబ్ ప్రయాణాన్ని చాలా సాధారణంగా మొదలుపెట్టి సింపుల్ స్క్రిప్ట్స్, ఎవరితోనూ కనెక్ట్ అయ్యే కాన్సెప్ట్లు, ఒక చిన్న సమస్య లాంటి ఫన్నీ వీడియోలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. సహజమైన నటన, ఫ్యామిలీ కంటెంట్. జాహ్నవి ఛానల్కు వివిధ అవార్డులు రావడం మాత్రమే కాదు, తెలుగు ప్రేక్షకుల మనసు గెలుచుకోవడంలో కూడా విజయం సాధించింది. My village show ఒక పల్లెటూరు జీవితాన్ని మజాగా చూపించి ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందిన ఛానల్ ఇది. సింగిల్ వీడియోలు, గ్రామీణ జీవితం ఆధారపడి ఎంటర్టైన్మెంట్తో పాటు సాంప్రదాయాలను చూపించడం గ్రామీణ ప్రాంతాల్లో యూట్యూబ్ కొత్త అవకాశం తీసుకొచ్చింది. Suman TV పేరు ఇప్పుడు ఇంటింటా వినిపిస్తోంది. న్యూస్ మరియు సామాజిక అంశాలు, విభిన్న విషయాలు కవర్ చేస్తూ అందరికీ చేరువవుతుంది. ప్రాంతీయ భాషల్లో మరింత విస్తరించడం ద్వారా పెద్ద ఆడియన్స్ సాధించారు. Chai Bisket ప్రారంభం తక్కువ బడ్జెట్తో జరిగింది, కానీ ఇప్పుడు అదొక పెద్ద బ్రాండ్ అయింది. తెలుగు యువతతో కనెక్ట్ అయ్యే కాన్సెప్ట్లు. ఈ ఛానల్లో వచ్చిన కొన్ని సిరీస్ పెద్దగా హిట్ అయ్యాయి. టీజర్స్, షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్ల ద్వారా యువతను ఆకర్షించారు. Strategies they use to succeed. ఇప్పుడు మనం తెలుగు యూట్యూబర్స్ విజయానికి రహస్యాలను తెలుసుకుందాం. కన్సిస్టెంట్ అప్లోడ్స్, వారు నిరంతరం కంటెంట్ను అందించారు. వేదికపై నిలబడడానికి ఇక్కడ క్రమశిక్షణ చాలా ముఖ్యం. వారి ఆడియన్స్ ఎవరో, వారికి ఏమి కావాలో బాగా అర్థం చేసుకున్నారు. గ్రామీణ జీవన శైలిని చూపించడమే కాదు, గ్రామీణ ఆడియన్స్ ను ఆన్లైన్ కు కనెక్ట్ చేసింది. కాంట్రిబ్యూషన్ విత్ అదర్స్, ఇతర కంటెంట్ క్రియేటర్స్ తో కలిసి పనిచేయడం కొత్త ఆడియన్స్ ని పొందడానికి చాలా ఉపయోగపడింది. ట్రెండింగ్ టాపిక్స్ పై వీడియోలు చేయడం వల్ల ఎక్కువ వ్యూస్ పొందారు. పాన్ ఇండియా ట్రెండ్ ఆధారంగా రూపొందించిన వీడియోలు. విజయం అంత ఈజీ కాదు. ప్రతి యూట్యూబర్ కూడా కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. ఇప్పుడు ప్రతి వర్గంలో యూట్యూబ్ కంటెంట్ క్రియేటర్స్ ఉన్నారు. వినూత్నమైన ఐడియాలతో ముందుకు రావడం, మంచి కంటెంట్ ఇవ్వడానికి కష్టపడాలి. Suman TV మొదట్లో కొన్ని సాంకేతిక సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ అధిగమించి నాణ్యతను మెరుగుపరిచింది. ఆదాయం మొదట్లో తక్కువగా ఉంటుంది. ప్రోత్సాహం లేని సమయంలో కొనసాగడం చాలా కష్టం. ఈ యూట్యూబర్స్ కథలు మనకు నూతన ఉత్సాహం ఇస్తాయి. జాహ్నవి తన ఛానల్ను ఒక చిన్న ఇంటి నుంచి ప్రారంభించి ఇప్పుడు ఆమె ఒక పెద్ద స్టార్. ఒక పల్లెటూరు ఛానల్ ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందడం విశేషం. వీడియోలు విదేశాల్లో కూడా ప్రాచుర్యం పొందాయి. Chai Bisket వంటి ఛానల్స్ చూపించిన మునుపెన్నడూ చూడని మార్గాలు. తెలుగు యూట్యూబర్స్ విజయ కథలు మనందరికీ ఒక స్ఫూర్తిగా నిలుస్తాయి. మీరు కూడా మీ ప్రతిభతో ఈ ప్రస్థానంలో భాగం చేసుకోవచ్చు. కేవలం మీకున్న సృష్టి పట్ల నమ్మకం ఉండాలి. మరి మీకు ఇష్టమైన తెలుగు యూట్యూబర్ ఎవరు? కామెంట్లో చెప్పండి. మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జై jotibatv.